Hello everyone, ఈరోజు మనం పుల్ల పుల్లగా బెండకాయ పులుసు ఎలా చేయాలో చూసుకుందాం. ఫస్ట్ మనం దానికైతే తెచ్చుకున్న బెండకాయల్ని బాగా క్లీన్ చేసి పొడి బట్టతో బాగా తేమని ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇంకా బెండకాయలను కూడా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టి దాంట్లో ఒక two tablespoon of oil and పోపు వేసి ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత onion four to five garlic వేసుకొని ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయింది అనిపించిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయల్ని యాడ్ చేయండి. యాడ్ చేసి ఇది కూడా లో ఫ్లేమ్లో four to five minutes fry చేయాలి. ఎందుకు అంటే ఆ జిగురు మొత్తం పోవాలి. సో ఇప్పుడు మనం ఒక tablespoon of salt and little bit of turmeric powder add చేసుకుంటాం. యాడ్ చేసుకొని ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయండి. సో ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టమోటో తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని టమోటోని యాడ్ చేసుకోండి. టమోటా బాగా ఫ్రై అయింది అనిపించిన తర్వాత మీరు మీకు ఎంత కారం కావాలో అంత యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆర్ టూ స్పూన్స్ ఎంత కావాలో అంత. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా. తర్వాత నేను ఇది ముందుగా నానబెట్టుకున్న చింతపండు. సో చింతపండుని బాగా నానబెట్టి సో ఇట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మీకు ఎంత వాటర్ కావాలో అంత. ఇప్పుడైతే మనం చింతపులుసు వేసేసాం కదా. సో ఇప్పుడు ఒక five six minutes lid close చేసి పెట్టేసినామంటే అది పులుసు కారం ఉప్పు అంతా బాగా పడుతుందన్నమాట. సో ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మీరు లిడ్ ఓపెన్ చేసి చూసారంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు అంటే మీకు తెలుస్తుంది, నీళ్ళ నీళ్ళుగా లేకుండా ఉప్పు కారం అంతా బాగా పట్టి గుజ్జుగా కొంచెం తయారై ఉంటుంది. సో ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాం. ఇన్ కేస్ ఎవరికైనా ఉప్పు కారం తక్కువ ఉంది అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. సో నా friends, it's ready to have. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you. ఈ వీడియో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you.